Praise the Lord. Good morning. మహాగణుడు, మహోన్నతుడు, సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడైన ప్రభుయేసు క్రీస్తు దివ్యనామమున మరొక ఉదయకాల సమయాన్ని అనుగ్రహించినందుకు దేవుని మహిమపరుస్తూ మిమ్మల్ని బట్టి సంతోషిస్తున్నాను. ప్రతిరోజు దేవుడు తన వాక్యము ద్వారా, తన వాగ్దానం ద్వారా ఎన్నో అతి శ్రేష్టమైన వాగ్దానాలు మన జీవితంలోకి ఆయన అనుగ్రహిస్తూ మనల్ని దీవిస్తూ, నడిపిస్తూ, పోషిస్తున్నాడు అంటూ ఎటువంటి సందేహం లేదు. కనుక మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. ఆ నమ్మదగిన దేవుడి కోసం మన జీవితంలో మనం కనుక మన ప్రభుకి మన జీవితాన్ని అప్పగించుకొని మనము కనుక మరింత సమీపంగా దేవునికి దీవించినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, అట్లా ఎటువంటి సందేహం లేదు. మరి ఆలస్యం ఎందుకు? పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. ఇది పరిశుద్ధ గ్రంథము, సత్య గ్రంథము, దేవుని గ్రంథము. ఇందులో దేవుని మాటలు తప్ప మరే మాటలు లిఖించబడవు. కనుక దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడాలి అంటే ఖచ్చితంగా ఈ గ్రంథాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి. మరి ప్రతిరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నావా? ప్రతిరోజు ఈ లేఖనాల వెనుక దాచబడిన ఆత్మీయ సత్యాలు ప్రతిరోజు ధ్యానిస్తున్నావా? ఒకవేళ ధ్యానించట్లేదు అంటే నువ్వు సత్య గ్రంథం యొక్క విలువను, వాల్యుబిలిటీని నువ్వు గ్రహించట్లేదు. ఈ రోజు నుంచి కనుక ఆ సత్య గ్రంథం యొక్క విలువను గ్రహించినట్లయితే అనేకమైన విషయాలు తెలుసుకోవడానికి ప్రభు సహాయం చేస్తారు. కనుక ఆలస్యం ఎందుకు? చేతిలోకి పరిశుద్ధ గ్రంథాలు తీసుకోండి. Turn your Bibles, book of Psalms chapter 23, Psalm verse 4. Today's the holy text from the Holy Bible. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే సత్య గ్రంథాలు తెరవండి, పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. 23వ సంకీర్తన 4వ వచనము ఈ దిన వాగ్దానముతో కూడిన వాక్యముగా, వాక్కుగా చూద్దాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. వినాలి ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ భక్తుడిగా పిలువబడుతున్నాడు, ఇశ్రాయేలు ప్రజల్ని నడిపిస్తున్న నాయకుడు కావచ్చు, ఇశ్రాయేల్ను పరిపాలిస్తున్న రాజుగా పిలువబడుతున్న దావీదు మహాభక్తుడు కొన్ని విషయాలు తన ఆత్మీయ జీవితంలో దేవాది దేవుడి ద్వారా కొన్ని విషయాలను ఆయన గ్రహించి వాటిని తన ఆత్మీయ జీవితానికి అన్వయించుకున్నప్పుడు కొన్ని విషయాలు దేవాది దేవుడు తనకు నేర్పించాడు. అందులో ప్రాముఖ్యంగా మనకు కనబడుతుంది, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. దావీదు జీవితంలో అనేక సందర్భాలలో ఆయన గాఢాంధకారపు లోయల గుండా, అనగా కష్టాల గుండా, ఇరుకుల గుండా, కొన్ని పరిస్థితుల గుండా ఆయన వెళ్తున్నప్పుడు ఆయనకు దేవుడు ఏ విధంగా తోడుగా ఉన్నాడు, ఆయన ఏ విధంగా దేవుడు ధైర్యపరిచి ఆదరించి నడిపించాడు అన్న విషయాలను అన్వయించుకున్నట్లయితే ఇక్కడ అదే కనబడుతుంది. గాఢాంధకారపు లోయల్లో ఆయన సంచరించినను ఏ అపాయమునకు భయపడలేదట. ఒకవేళ నీ జీవితంలో భయపడుతున్నావేమో, నా జీవితంలో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఒకవేళ నా జీవితంలో ఆత్మీయ స్థితిలో దిగజారిపోవడము, అనుకున్నది సాధించకపోవడము, దేవునికి సమీపంగా జీవించకపోవడం, వీటన్నిటి విషయంలో భయపడుతున్నావేమో అయితే విను, భయపడడానికి వీల్లేదు, కానీ భయము నుండి విడిపించే దేవుడు, భయపడకుము నేను నీకు తోడై ఉన్నాను యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉదయకాల సమయాన ఈ యొక్క యూట్యూబ్ Praveen Velpula official ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏ అపాయమునకు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. అంతేకాకుండా గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానం చేస్తున్న దేవుని మాటలను బట్టి ఎందుకు నువ్వు ధైర్యపడకూడదు? అయితే బలహీనపడి అధైర్యపడి నువ్వు అనుకున్నది సాధించని నిస్సహాయ స్థితిలో ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే విను. ఈ పరిశుద్ధ గ్రంథము మనల్ని ధైర్యపరుస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథము దేవునికి మరింత సమీపంగా మనల్ని చేస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. దావీదు భక్తుడి జీవితంలో అదే జరిగింది. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో వేదనలు, ఎన్నో దుఃఖము, ఎంతో చివరికి చనిపోదామన్న స్థితిలో తన శత్రులు తన మీదికి దాడి చేస్తున్నప్పుడు దేవాది దేవుడు తన యొద్దకు వచ్చి తను ధైర్యపరిచినప్పుడు కొన్ని మాటలు ఆయన రాసుకున్న ఆ వచనాలనే మనం ఈరోజు దాదాపుగా దావీదు 75 కీర్తనలని రచించినట్టుగా చూస్తున్నాం. కనుక ఈ మాటల ద్వారా నీవు కనుక ఆత్మీయంగా ధైర్యపరచబడినట్లయితే దేవుని స్తుతించు, దేవునికి కృతజ్ఞత కలిగి జీవించు. అంతేకాకుండా నీకు ఒకవేళ ఈ మాటలు ధైర్యపరిచినట్లయితే అనేకులకు షేర్ చేయడం మర్చిపోద్దు, అనేకులకు పరిచయం చేయడం మర్చిపోద్దు. కనుక గాఢాంధకారపు లోయలు నిన్ను చుట్టుముట్టాయా? అది ఆరోగ్యము, ఆహార విషయంలో లేమి కావడము, తక్కువ నీకు అవ్వడము, నీవు అనుకున్న వారు నీకు సహాయం చేయకపోవడం, నువ్వు అనుకున్నది నువ్వు సాధించకపోయిన స్థితిలో ఉన్నట్లయితే విను, నేను నీకు తోడై ఉన్నాను, నా దుడ్డు కర్ర నా దండము నీకు తోడై ఉంటుందని వాగ్దానం చేస్తున్నా ఆ దేవాది దేవుని వైపు చూస్తున్నట్లయితే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. నీ జీవితము దేవునికి మరింత సమీపంగా జీవించడం ద్వారా నీవు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు. కనుక ఎక్కడి నుంచైనా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని సన్నిధానంలో ప్రార్థనలో వాక్య ధ్యానంలో సమయాన్ని గడిపినట్లయితే గాఢాంధకారము నిన్నేం చేయలేదు, ఏ అపాయము నీకు రాదు. దేవుడు నీకు తోడైండి నిన్ను తన సక్రమమైన మార్గంలో తన సన్నిధానంలో నిన్ను ఆత్మచేత నడిపించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది గాఢాంధకారపు పరిస్థితుల ద్వారా చుట్టుముట్టబడి భయపడుతూ భీతి చెందుతూ ఇక నా జీవితంలో ఏది సాధించను సంపాదించనని నీరు గారిన స్థితిలో బలహీన స్థితిలో ఉండి మాటలు వింటున్నారో వారు దేవుని మాటను బట్టి ధైర్యపరచబడుదురు గాక. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో ఎదురు చూస్తున్నారో వారిని దీవించండి. ఈ మాటల ద్వారా వారిని ధైర్యపరిచి, ఆదరించి, బలపరిచి మరల ఆత్మస్థితిని నిలబెట్టి నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ దినము బర్త్డేస్ జరుగుతుంటున్న వారిని దీవించండి. వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ప్రత్యేకంగా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము పనులు ప్రయాణాలు చేస్తూ ప్రయాసకు పరిచర్యకు సిద్ధపడుతున్న ప్రతి గొప్ప వారిగా మీరు నిలబెట్టి మీరు మహిమ పొందమని, నీ రాకడకు అనేకులను సిద్ధపరచమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord. మీ సహోదరుడు Praveen Velpula, Calvary Good News for All Ministries International follow అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Have a blessed day. Good morning.